వర్షాకాలంలో గ్రామీణ ప్రాంతాల్లో పుట్టగొడుగులు విరివిగా దొరుకుతాయి. మార్కెట్లో కూడా అధికంగా లభిస్తాయి. సాధారణంగా పుట్టగొడుగులు అందించే ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఎక్కువే. ఎన్నో రకాల విటమిన్లు, ఖనిజాలు పుట్టగొడుగుల్లో ఉంటాయి. అయితే వానాకాలంలో మాత్రం పుట్టగొడుగులు తినడంపై కాస్త శ్రద్ధ వహించాలని పలువురు సూచిస్తున్నారు. ఏవి పడితే అవి ఎప్పుడు పడితే అప్పుడు తినకూడదు. ఎందుకంటే వానాకాలంలో పుట్టగొడుగులు తినడం వల్ల కొందరికి అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉందని అంటున్నారు. ముఖ్యంగా ఆర్థరైటిస్, ఆస్తమా వంటి ఆటో ఇమ్యూన్ వ్యాధులు కలవారు పుట్టగొడుగులకు దూరంగా ఉంటే మంచిది. ఎందుకంటే పుట్టగొడుగులు తిన్నాక 20 నిమిషాల నుండి 4 గంటల మధ్య వాటి రియాక్షన్ కనిపిస్తుంది. ఆ సమయంలో ఎలాంటి రియాక్షన్ లేకపోతే ఆ పుట్టగొడుగులు శరీరానికి సరిపడ్డాయని అర్థం. లేకపోతే వికారం, వాంతులు, చర్మంపై దద్దుర్లు, విరేచనాలు వంటివి ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే పుట్టగొడుగులు తిన్నాక పొట్ట కూడా అసౌకర్యంగా అనిపిస్తుంది. అయితే పాలిచ్చే తల్లులు, గర్భిణులు పుట్టగొడుగులకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే ఇవి ఎవరికి పడతాయో ఎవరికి పడవో చెప్పడం కష్టం. ఇక పుట్టగొడుగులను అధికంగా తినడం వల్ల మానసిక ఆందోళన బారిన పడే అవకాశం కూడా ఉంది. వీటిని మితంగా తింటే ఎంతో ఆరోగ్యం. అయితే వానాకాలంలో మాత్రం పుట్టగొడుగులకు దూరంగా ఉండడమే మంచిదని నిపుణులు చెబుతున్నారు.